దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్సు లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్ ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు ఎందుకంటే దాదాపు అరవై నాలుగు కంట్రీస్ నుంచి అయితే ఏమి డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది సో ఇవన్నీ మంత్స్లో పెట్టుకొని టూ డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు కూడా ముందు రోజు నుంచే కొన్ని ఎంఓయస్ కూడా చేసుకున్నారు మీరు చూసుంటారు గత ప్రభుత్వంలో ఏదన్నా ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు ఫోర్టీన్ టు నైన్టీన్ తీసుకొచ్చిన వాళ్ళు ఐ థింక్ లుల్లు టెంపుల్టన్ ఇటువంటి గ్రూపులు బిఆర్ శెట్టి ఈ గ్రూపులు వీళ్ళు వచ్చారు కానీ ఇమండి లేక పాత గవర్నమెంట్లో అది వాళ్ళ వల్ల కాక వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు ఇప్పుడు మళ్ళీ లుల్లు లుల్లు గ్రూప్ అయితే వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు సైన్ చేశారు సో ఈ ప్రభుత్వం అభివృద్ధి అనేది ముందుకు తీసుకుపోవాలని మెయిన్ ప్రభు కోరికతోనే ఈ సమ్మిట్ పెట్టడం ఇన్ని ఎంఓఎస్ చేసుకోవడం రాష్ట్రంలోనే ఎవరు ఎక్స్పెక్ట్ జరగడం మన రాష్ట్రానికే ఈరోజు మంచి రోజులు ముందుకి సో మనందరం కూడా ఒకటే కోరుకోవాలా ఈ ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళని కూడా మనందరం ఆహ్వానించాం మన జిల్లాలో ఎవరు వచ్చినా ముందుకు వచ్చినా మనందరం కూడా వాళ్ళని ముందుకు తీసుకుపోయేదానికి ముందు అడుగులేసి ఆ ఇండస్ట్రీసు శంకుస్థాపన చేయించి ఇవి జరగాలనే మనందరం కలిసి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీంట్లో అందరిది సహకారం కావాలా అందరు కూడా తప్పకుండా ఒక చెయ్యి ఇస్తే ఇది ముందుకు పోతుందని కూడా చెప్తుంది అట్లే మీరందరూ చూస్తున్నారు రాష్ట్రం కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ చాలా అవసరం పెట్టుబడులు అవసరం లేదంటే ఇన్కమ్ లేని రాష్ట్రం కానీ ఈ ఇరవై తొమ్మిదికి దాదాపు ఈ ఐదు నాలుగైదు సంవత్సరాల్లో దేశంలోనే వన్ ఆఫ్ ద బెస్ట్ స్టేట్స్ ఆంధ్రప్రదేశ్ అవుద్ది అని ముందు చూపుతో చెప్తున్నాను ఎందుకంటే ఇన్వెస్టర్సు నిన్న చూస్తే అది అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఇంత ఎంతోజియాసంతో మేము ఆంధ్రప్రదేశ్ రావాలా ఆంధ్రప్రదేశ్లో మేము చేయాలా అనే అంత ఎంతోజియాజంతో రావడం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో అట్లే లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళు రావడం సైన్ చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు మేము చేయాలా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయాలనే కోరికతోటే వచ్చారు కానీ ఏదో టైంపాస్కి ఎవరూ రాలేదు సీరియస్నెస్తో జరిగింది ఈ సమిట్ సీరియస్నెస్గా కూడా ముందుకు తీసుకుపోతారు కూడా మన గవర్నమెంట్ మన ప్రభుత్వం ఇంకోటి కూడా చెప్పాలా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని ఒక స్లోగన్తో స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీతో మన ప్రభుత్వం ఇవన్నీ కూడా ఏమోఏలు సైన్ చేసినవన్నీ కూడా ముందుకు తీసుకుపోతుంది సో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నప్పుడు అవసరం వస్తే ఎస్క్రో సిస్టంలో వీళ్ళు ఎవరెవరు సైన్ చేశారో ఎస్క్రో సిస్టమ్ పెట్టించి ఎస్క్రోలో ఫాలోప్ కూడా మన సైడ్ నుంచి ఎస్క్రో అన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ అయినా ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశాడంటే ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ ఫాలోప్ అనేది ఉండేదానికి ఎస్క్రో సిస్టమ్ అనేది కూడా ఒకటి మన ముఖ్యమంత్రులు ఓపెన్ చేయించారు ఈ ఎస్క్రో సిస్టంలో ఒక అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తారో అట్టే ఇది కూడా ఇండస్ట్రీ కూడా ఎస్క్రో సిస్టమ్ మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్ని ఎస్క్రో అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ అకౌంట్కే డబ్బు పోద్ది అట్టే ఇక్కడ కూడా ఎంఓ ఎస్క్రో సిస్టమ్ పెట్టినప్పుడు ఎవరు సైన్ చేస్తారో ఎస్క్రోలో అది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ దాన్ని ముందు తీసుకోవాలి కంపల్సరీ అది సో ఆ సిస్టమ్ కూడా ఒకటి తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రులు సో ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది అందరం కూడా భాగస్వామి కావాలా దీంట్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలా ముందుకి మంచి రోజులు కూడా ఉన్నాయి మనకి అభివృద్ధి సంక్షేమము ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కూడా మన అందరం కలిసి ఒక చెయ్యి వేసి ముందుకు నడిపించాలి ప్రభుత్వం